మీద బండి లేదు, సాయన పంపిస్తుండే, ఇగో ఇలా నన్ను పంపిస్తుండే. బండి పెట్టుకుని బండి పెట్టుకుని రాకపోతే ఎట్లా? జర్రను ఉందా, సిగ్గుశరం ఉందా నీకు?
చిన్న బేబీ అది
ఏది చూసినా గైస్, బండి రాగానే మొత్తం చేంజ్ అయిపోయి బేబీ అంటే.
నమ్మొద్దు నమ్మొద్దు ఆడవాళ్ళని నమ్మొద్దు.
ప్రేమతో ఇచ్చిన బండి మేము తీయ అన్న. ఎవరు దేవుడు వచ్చి చెప్పినా, మా అమ్మ మా అమ్మ వచ్చి చెప్పినా, మా అక్క వచ్చి చెప్పినా,
ఇప్పించిందే సన్న సన్న అదే కదా చూడు.
వీళ్ళు కళ్ళు వేసి వేసి దానికి జ్వరం వస్తుంది, దానికి జ్వరం వస్తుంది.
డైలీ డైలీ తిప్పుతేనే
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
అర్థం చేసుకో అన్న. దానికి పూజ అయిందంటే
ఇప్పుడు గాయస్ ఇగో బిచ్చపోలు లేక బయట పిలిపించి మాట్లాడిపిస్తుంది చూడు. అరే మళ్ళా
నా బండి పైన ఎందుకు ఏడుస్తుర్రు అన్న రాగానే?
గాయస్ ఈమె ఒక్కదాందరినే బండి ఉంది, ఈమె బండి మీదనే ఏడుస్తున్నాయి.
బండి పైన ఏడుస్తానేమో
తల్లి రెండు కళ్ళు ఉన్నాయి నాకు.
ఏ నీ బండి రాగానే కళ్ళు మూసుకోవడం సార్, ఈమె రాగానే కళ్ళు మూసుకో ఎట్లా?
Priyanka
అబే సాలే.
అన్నీ నువ్వు యాక్టింగ్ చేయకు Priyanka, అర్థమైందా?
నా పో మరి
బండి రాగానే ఒక లెక్క, బండి లేనప్పుడు ఒక లెక్క.
సరే అన్న.
సో గాయస్ ఇది పద్ధత చెప్పండి గాయస్. నిన్ననే బండి కొనుక్కుందామే, కొనుక్కున్నాక అరే కాదు సాయి మళ్ళీ పిలుస్తుంది, దా పికప్ చేసుకుని అన్న అని చెప్తుంది.
ఎందుకు నువ్వు అన్నారా నువ్వు అన్నారా శానా పంపంటుంది.
బండి ఉంది కదా కొత్తది, బండి ఉంది. అగో గాయస్ ఇంతకు ముందు మీద బండి లేదు, సాయి నన్ను పంపిస్తుండే, ఇగో ఇలా నన్ను పంపిస్తుండే.
బండి ఉందిగా,
బండి పెట్టుకుని బండి పెట్టుకుని రాకపోతే ఎట్లా?
నువ్వు రాకపోతే నడుచుకుంటూ వస్తా అంటుంది.
అదే నడాలి ఇంటికాడికి పోయినాక చూద్దామా. ఇప్పుడు నేను పక్క ఇదైతే వద్దా గాయస్. మీరు ఇగో మీరు కరెక్ట్ దీని గురించి రెస్పాన్స్ చేయాలి.
అరే పోనీ అన్న కొత్త మురిపం ఉంటా
ఎప్పుడే చెప్తున్నా. కొత్త ముర్పం అంటే బండి తీసినాడు అది కాదు గాయస్, బండి ఉన్నా మీరు రా వస్తలేదు అంటే అర్థం చేసుకోండి మీరు.
కాదు, ఇన్ని రోజులు బండి లేదనే బండి ఇప్పించారు. బండి వచ్చినందుకు రాకపోతే ఎట్లా?
నడు ఇప్పుడు నేను రావాలా మీతోని? పైగా ఇంటికాడ నువ్వే మాట్లాడి తీసుకురండి మీరే, మీరు ఇద్దరు పోతున్నా పిక్ చేసుకుని.
కాదన్నా, పోయి కొట్లాడదాం దా. ఎందుకు బండి ఇప్పించినందుకు ఎందుకు ఇట్లా చేస్తుందా?
నేను ఇప్పుడు గాయస్ గో నేను కొట్లాడలేని పోతున్నా ఇప్పుడు ఆమె.
A few moments later.
Priyanka ఇంటికైతే వచ్చేసిన, ఆ పాత బండి తీసి బయట పడేసింది, కొత్త బండి లోపల పెట్టుకుంది, కవర్ కప్పి పెట్టింది.
కొత్త బండి లోపల పెట్టు కవర్.
రమ్మంటే వస్తుంది బండి కాడికి ఉందా?
அசிங்கப்பட்டேன், அவமானப்பட்டேன், வெக்கப்பட்டேன், வேதனைப்பட்டேன்.
దేని మామి
ఆహా, ఇంత కవర్ కప్పి పెట్టింది బండి. ఎవరు ఎవరు కప్పి పెట్టి
వాన దానికి పడుతుంది, వాన ఎడ పడుతుంది? అదే దిమాక్ లేదు.
దిమాగ్ లేదు కదా.
బయట బండి పెట్టేసి కవర్ వేసింది, ఈ బండి కవర్ వేసి ఈడ పెట్టింది.
చూసి ఫోన్ చేయి, తీసుకొని వచ్చిన నువ్వే.
నేను చేసిన అనుకో ఇప్పుడు మా దమా ఖరాబ్ అయిపోతుంది. ఆమెకి ఎన్నిసార్లు పంపించిన, బండి పంపించిన, కారు పంపించిన, అన్ని పంపించిన, బండి కొనుక్కున్నవి ఆమెకు చేతనైతుంది రాని.
ముందు కింద కార్ తీసుకొని వచ్చిన, కింద ఉన్న దాని చెప్పు.
హలో ఏడున్నావు? ఇంటనా? జర్రను ఉందా, సిగ్గుశరం ఉందా నీకు?
మళ్ళా బండి తీసుకురా రమ్మంటే వాళ్ళని పికప్ చేసుకుని పంపి అంటావు. ఇక్కడ రాను, కిందికి రాను.
మీ ఇంటికాడ ఉన్నాం, కిందికి రా, మీ ఇంటికాడ ఉన్నాం. అరే ఇవన్నీ మాటలు మాట్లాడకు, ఫస్ట్ కిందికి రమ్మని.
ఇవన్నీ బట్టవాజి మాటలు మాట్లాడకు, నువ్వు ఫస్ట్ కిందికి రా. అయితే వచ్చినాక ఎట్లా వేసుకుంటా అంటే ఒక రేంజ్ లో రేంజ్ లో ఉంటుందా మీకు చూడండి.
నాకు చుక్కలే ఇవాళ బండి పెట్టుకొని బి వస్తాయి అంటే ఇవాళ ఫుల్ టార్చర్ ఇవాళ అందుకే
చుక్కలు కాదు, బండి పెట్టుకొని బండి అన్ని తీసుకున్నాక వస్తలేదు అంటే ఎట్లా అనిపిస్తుంది చెప్పు. ఎవరన్నా పంపి వంశీని పంపి సాయిని పంపి, ఇదేం పనోళ్ళ నీకు?
లేకపోతే పోరా, కారు తీసుకొని పంపి అని
పనోళ్ళ ఇది ఇద్దరు.
నేను బి అంటున్నా, నా కాదు
నా పనులు
మళ్ళా
నిన్ను బి సన్న కారు తీసుకుని రా అంటుంది.
నా కారు ఎందుకు ఇస్తా మీకు?
ఏమో వచ్చిందా నాకు
ఇప్పుడు రమ్మంటే నన్ను పికప్ చేసుకుని బండి నాకే, నేను నా దగ్గరనే పెట్టుకుంటాం. మళ్ళీ నేనే డైలీ వచ్చి డైలీ తీసుకొని పోతా.
ఇక్కడ చీకటి ఉంది కాదు, ఇది కూడా చీకటి ఉంది, అందుకే వీడియో తీయలేదు. బయట ఉంది
ఈమె కనిపించే గైస్ కర్ర ఉంటుంది కానీ
కర్రగా నేనే కర్రగా ఉంటా. ఏమైంది? బండి బండి ఎన్ని రోజులు అన్నా బండి లేదు. బండి ఉన్నప్పుడు రావాలి బండి తీసుకుని.
అన్న కొత్త బండి అన్న బయట తీసుకొని వస్తే దానిపైన మొత్తం దుమ్ము గిమ్ము అన్నీ అంటుతాయి.
అయితే నీదైతే బండి, మాదైతే బండి కాదు.
మేము మేము కూడా బండి మీదనే వస్తాం కదా, మనం కూడా కొత్త బండిలే కదా.
మేమైతే రావాలా.
కొత్త బండి అన్న ఫస్ట్ ఆగన్న, అది బేబీ, చిన్న బేబీ అది.
ఆ ఓలా ఊబర్ బుక్ బుక్ చేసుకున్నా. ఏది చూసినా గైస్, బండి రాగానే మొత్తం చేంజ్ అయిపోయి బేబీ అంటే.
నమ్మొద్దు నమ్మొద్దు ఆడవాళ్ళని నమ్మొద్దు.
అయితే Priyanka నీకు ఇన్ని రోజులు బండి లేకుండే, సో బండి వచ్చింది గైస్. బండి వచ్చినవి రావచ్చు కదా, అంతా కావాలని చెప్తాం యాక్టింగ్.
అరే సాయి, నేను వర్షం వస్తున్నా, నేను ఈ కళ్ళు కనిపిస్తలేదా సాయి?
కనిపిస్తుంది. అయితే మా వర్షంలో మా బండి తడుస్తుంది కదా.
అది చిన్న బేబీ రా, వీళ్ళ కళ్ళు వేసి వేసి
చిన్న
డైలీ డైలీ తిప్పుతూనే
దానికి జ్వరం వస్తుంది, దానికి జ్వరం వస్తుంది.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
మన కొత్త మురుపం
నిమ్మకాయ వేస్తే మొత్తం ఎండిపోయినాయి తెలుసా రెండు రోజులనే.
దిష్టి తాకిందా?
అవును మాలా,
ఇదొక మూఢనమ్మకం ఇది.
అబ్బో ఈమె బండి దిష్టి తగలాలి.
ఇదొక మూఢ.
నేను నమ్ముతా, నేను నమ్ముతా.
అనా డైలీ డైలీ తిప్పి బురదలో తిప్పుతూనే,
అసలు బండికి దిష్టి తాకుతుందా నీకు దిష్టి తాకుతా? అసలు నువ్వు చూస్తే
అది నీ బండి, నా బండి కాదు.
డైలీ తిప్పి బురదలో తిప్పుతూనే నజర్ ఇజర్ పోతుంది.
అదే కాదు, మళ్ళీ ఇప్పుడు నీ బండికి వర్షం పడుతుందా ఇలా బండి మీద?
పడని వాళ్ళకి లేదు, నాకుందా. నా చిన్న బేబీ ఇంటికి వచ్చింది, పాలు తాగుతుంది ఇప్పుడే.
విన్నావా?
వద్దు
ఎప్పుడు ఇల్లేదు, ఇది ఎప్పుడు ఇల్లే. ఈమె బండి పాలు తాగుతుందంట. అంటే డైలీ ట్యాంక్ లో పాలు పోస్తుంది, పాలు పోసి నడుస్తుంది.
ఆ పెట్రోలే పాలు దానికి,
సరే మీ పడపై ఉంట చూస్తాను.
పెట్రోల్ అది బేబీకి పెట్రోల్నే పాలు అంటాం.
నువ్వు ఏమన్నా
పాలు తాగుతాను.
ఇప్పుడు నువ్వేంది రావా, మేము పిక్ చేసుకో. వర్షం పడితే అసలు రావేమో.
అరే అన్న అట్లా ఏం లేదన్న, కొన్ని రోజులు ఆగన్న, చిన్న బేబీ
ఏమంటుంది, నడుచుకుంటున్నాను వస్తారా భయ్, నేను బండి తీసుకుంటాను అంట.
ఏం వర్షంలో ఎందుకు రావు?
వర్షంలో బండి తీస్తే ఖరాబ్ అవుతుంది అంతా తెలియలేదా లేదా అన్న నీకు తెలుసు కదా.
అదే రూల్ ఉందా గాయస్?
ఈమె నడుచుకుంటూ వస్తా అంట వర్షంలో అనా, వర్షంలో నడుచుకుంటూ వస్తా అంట,
అరే ఎందుకు తెలియదు నాకు.
నీళ్ళు ఎట్లున్నాయి, ఇంత ఇంతున్నాయి నీళ్ళు.
తడుచుకుంటూ నడుచుకుంటూ వస్తా అంట.
అయితే ఖరాబ్ అయిపోతుంది బండి.
ఆ మళ్ళీ ఇంజన్ లో పోతే పాపం అది ఇప్పుడిప్పుడే సఫర్ అయితే మళ్ళా ఉంటదన్న, మంచిగా చూసుకోవాలి నా బాధ్యత అన్న.
అదే కొత్త బండి వారంటీ గిరంటీ అంత ఉంటది బండికి, ఇంజన్ వారంటీ అన్ని ఉంటది. ఇక నీ బండి ఉందని ఇక గాయస్, నీ వర్షం పడితే బండి మీద రాదంట.
ఈమె మరీ ఎక్కువ చేస్తుంది, షో చేస్తుంది, షో ఇది
ఈ షో కాదన్న,
మళ్ళీ
షో
షో షో షో
షో కాదు.
షో షో.
మీరేమో అనుకోరా
మా ఇంట్లో చిన్న పిల్లలాగా బండి వచ్చింది, నేను మంచిగా జాగ్రత్త చూసుకుంటా అంతే.
ఇప్పుడు నువ్వు రావు, ఇప్పుడు వర్షం పడితే నువ్వు బి రావు, నీ బండి బి రాదేమో బయటికి
ఏ వస్తా, నేను వస్తున్నా కదా అన్న, నడుచుకుంటా అన్నా వస్తా అని చెప్పిన.
నడుచుకుంటూ గాయ
ఫ్లడ్స్ వచ్చి దాంట్లో నీళ్ళు పోతే ఖరాబ్ అయితే ఎందుకన్నా? నువ్వు ప్రేమగా ఇచ్చిన బండిని ప్రేమగా పెట్టుకోవాలి నేను.
నిజాన్ని ఖరాబ్ అయిపోతానా? ఇగో ఈ సెంటీ డైలాగులు కొట్టి ఇగో ఇప్పుడు నన్ను కూల్ చేస్తుంది చూసినా ఏమే.
మాకు దావత్ ఇచ్చింది ఏమన్నా?
ఇగో అన్న, నువ్వు నాకు గిఫ్ట్ ఇచ్చినావు ప్రేమగా, అది చూసుకోవడం నా బాధ్యత అన్న. ఇష్టం వచ్చినట్టు ఇష్టం ఆ
లోకంలోని లోకంలో బండి ఈమె దగ్గర ఉంది గాయస్, మొన్న మొన్న తీసుకుంది.
ఏమే
ఫస్ట్ బండి గాయస్, అందుకే లోకంలో ఎవరికున్నా లేకపోయినా నాకు ఇది కొత్తదే.
ఇంకేమి ఇంకా దావత్ కూడా వేయలే గాయ్స్.
పక్కా దిశాలు దావత్ నిమ్మకాయ వేసిన దావత్ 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 దావతి మళ్ళా దావత్ ఇచ్చిన ఏమన్నా ఇచ్చిన
ఇగో కళ్ళు కళ్ళు ఏడోకు సాయి, ఏడోకు ఏడోకు బండి పైన.
నువ్వు అసలు
మీ ఎవరు ఎత్తుకుంటారు అనేసి ఏడబెట్టి తిరుగుతున్నా చూడు కీస్.
మంచిగా మా కరెంట్ బాక్స్ లో పెట్టలేదన్న, ఎవరైనా తీసే షార్ట్ తాకుతుందా?
ఈయన ఈయన గురించి అయితే పెట్టాల్సిందే.
మంచిగా
కరెంట్ కరెంట్ పెట్టు
పాపమన్నా అది దానికి జ్వరం వచ్చింది అనేసి.
తీపో
అన్నా నీ అన్న నీ కాలు మొక్కుమంటే
నువ్వు తీస్తున్నావా లేదా బండి? అరే నువ్వు
నేను కొట్టేసి ఇప్పుడు అన్నా ఇంకా టూ
మొక్కుతా, విను నా మాట విను.
ఏంది
బండి అయితే తీయా అన్న,
మినిట్స్ చూస్తా.
ఎందుకు తీయవు?
అస్సలు తీయా. నువ్వు లక్ష లక్ష రూపాయలు పెట్టి కొత్త బండి ఇప్పించినా నేను ఆ బండి అయితే తీయా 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 అన్న, అర్థం చేసుకో అన్న.
లక్ష రూపాయల కొత్త బండి రాదు గాయస్, ఏదో టీవీ సిక్స్ వస్తుంది, అది ఏదో వస్తుంది. నువ్వు బండి ఇప్పుడు మా బండి మీద పోదు.
ఫస్ట్ బండి అన్న, ఎందుకు అందరు వీళ్ళిద్దరు ఆల్రెడీ ఏడుస్తున్నారు అన్న, వీళ్ళే నేను రెచ్చగొడుతున్నట్టుంది,
ఎందుకు అంతగానము ఏడుస్తుంది కాదు.
అన్నా ఇప్పుడు బండి అన్నా
ఈయన తీసుకొచ్చి ఆడికి
నాకు తెలుసు.
ఇక్కడ రాయి ఇక్కడ బండి కొట్టేస్తాను నేను.
కొట్టు సాయి కొట్టు.
ఏ సాయి చెప్తున్నా బండి
సారీ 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 ఏడుస్తురు.
మళ్ళీ ఊరికే ఏడ్చుడు ఇద్దరు ఎందుకు ఏడుస్తారు బాయ్? ఆమె బండి
అరే నేనేం చేస్తాను ఆమె బండి కొంటే
అన్న వీళ్ళు నిన్ను రెచ్చగొడుతున్నారు, నాకు అర్థమైందన్న. నువ్వు వాళ్ళ టీంలో ఉండొద్దు అన్న, ఎన్నిసార్లు చెప్తావు?
నువ్వు అరే అదే కాదు, నేను ఏమంటారా నీకు అర్థమైందా?
వీళ్ళు చెడగొడుతుర్రు వీళ్ళు నిన్ను.
నువ్వు కొంటా మేము కూర్చోనే ఇంకా తీసుకురా బండి తిరుగుదాం అంతా పోదాం.
నువ్వు ఖుషి కాలే, నాకు తెలుసు లోపల ఎంత ఎంత తిట్టుకుంటున్నావు అనేసి.
ఆ ఫస్ట్ దావతి ఏం చెప్తుంది గమ్మున
ఆ సరే తీసుకుపోతాను.
దావత్ అంటే ఏమన్నా దావత్ గీవత్ ఏమొద్దు, బండి తీపిచ్చాయి మీరు.
తీసుకున్నాడు తీసుకోమని.
మాటలు వస్తలే.
అన్న వీళ్ళు నిన్ను రెచ్చగొడుతుర్రు, అవసరం లేదు వీళ్ళతో కట్ చేసుకో అన్న. నువ్వు వీటికి వచ్చి
నేను కట్ చేయాలి, ఆడే తీసుకొచ్చారు నన్ను. ఇప్పుడు వాళ్ళ బండి మీద వచ్చిన
చూడు, అన్న చెల్లెళ్ళు ఎప్పుడు రెడ్డి రెడ్డి వేసుకుర్రు, కుళ్ళుకుంటారు దీంట్లో కూడా.
ఏమను కాదు అన్న ఫోన్ చేసి ఏమంటుంది తెలుసా, సాయి జర దాగదు సాయి, నా బండి తడిసిపోతుంది వాన పడుతుందంట. అంటే మేము తడవమా, మా బండి తడవయ్యా
నువ్వు తడిస్తే ఏంది, అది చిన్న బేబీ రా, ఇప్పుడే ఇంటికి వచ్చిందని చెప్తే అర్థమైతలే.
బాబా బేబీ
బండి ఏమంటుంది.
బేబీ బేబీ అని
ఈయనే కొత్త బండి వచ్చిన తర్వాత ఈయనకు అర్థమవుతుంది,
ఓకే నీకు అర్థమైంది ఎప్పుడైతే
నాకు అర్థమైంది
మేము అట్లా ఏం చేయం బండి
ఇప్పుడు ఏం చేయమంటున్నావు? ఇప్పుడు రావా?
అన్న. వస్తా అన్న, నష్టం తగ్గినాక బండి సరే సరే పోదామన్న, కానీ మొత్తం మోరి ఆడ నీళ్ళు ఉన్నాయన్న.
వర్షం ఆల్రెడీ తగ్గిపోయింది, వర్షం పడితే పడ్డా నీళ్ళైతే
అట్లా
నీళ్ళు ఉన్నాయా?
ఆ
ఎందుకు ఇట్లా నీళ్ళు ఉన్నాయి అన్న, మేము ఎట్లా వచ్చాం మన బండ్ల మీద రాలేదు, నువ్వు
మేము ఎట్లా వచ్చినాం?
గాయ్ మేము బండి రాగానే
నడుచుకుంటూ వచ్చావు.
అరే అది బే అరే బండి
మొత్తం చేంజ్ అయిపోయింది గాయ్.
ఏమైంది?
మీకు తీసుకొని
ఒక్కో రోజుకి ఎంత, ఒక్కో రోజుకి ఎంత డిఫరెంట్
ఒకరోజు
అవకాశం అవకాశం జరిగిపోయింది గాయస్.
నా ప్రేమగా ఇచ్చిన బండి అన్న, దాని విలువ ఎట్లుంటది అన్న?
Priyanka బండి కొనగానే Priyanka కి అవకాశం జరిగిపోయింది.
అది ప్రేమతో ఇచ్చిన బండి, నేను తీయా అన్న. ఎవరు దేవుడు వచ్చి చెప్పినా, మా అమ్మ మా అమ్మ వచ్చి చెప్పినా, మా అక్క వచ్చి
ఇప్పించిందే సన్న సన్న
యాటిట్యూడ్ పెరిగిపోయింది అన్న, ఇది
చెప్పినా,
అదే కదా చూడు.
పెరిగిపోయింది.
సన్ననే ఇప్పించాం, సన్న ఇవ్వట ఇస్తలే వచ్చాను.
రిఫండ్ Priyanka. ఏ నడుస్తాయి
వీళ్ళు నేను రెచ్చగొట్ట అన్న, వీళ్ళు నేను రెచ్చగొట్టురా.
గేట్ ఏం చేసినావు? అరే నువ్వు గేట్ చేస్తున్నామని
నేను చెప్తున్నా అన్న, ఒక మాట, నా మాట
ఆగా ఆగా, గేట్ గేట్ వేస్తుంది ఆగుతాయి.
నా మాట విను అన్న.
చెప్పు.
కొత్త బండి ఖరాబ్ అయితే ఎవరికన్నా నువ్వు
తీసావా? తీసుకో.
ఖరాబ్ అయితే మేము చేపిస్తాం.
ఆమె ఏమంటుందంటే ఇప్పుడు బయటికి రానంటుంది బండి తీసుకుని. ఈమెను రమ్మంటే ఇప్పుడు వర్షం తగ్గిన కోసం, వర్షం తగ్గినందుకే మేము వచ్చి వీడియో చేస్తున్నాం. ఏదంటే నీళ్ళు నిండిపోయి ఉంటాయంట, రాదంట.
అర్థం చేసుకో అన్న, చిన్నపిల్లలు ఎట్లా అట్లా నాకన్నా అది దాని పేరు ఇప్పుడు దానికి అదే ఆగు ఆగు ఫస్ట్
నేను తీసుకొస్తాను పోయి.
నువ్వు ఎట్లా దూకినా బండి ఎట్లా ఇట్లా మీదకి వెళ్తావా?
చెప్పేది విను. దానికి ఇప్పుడు ఆ జేపీ ఆ జేపీ అలా నా చిన్నపిల్లలకి తిండి పెడతారు చూడు,
లేపి ముందర పెట్టేస్తా డైరెక్ట్ బండి.
సెర్లాక్ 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 పెడతాను నాకు.
అది ఇంకా పేరు కూడా పెట్టేయాలి దానికి, దాని తర్వాతనే బయటకు వస్తుంది అన్న.
ట్వంటీ వన్ డేస్ చేస్తా అంట. ట్వంటీ వన్ డేస్ చేసినాక వచ్చినాకనే తీసుకొని వస్తా అంట.
దావత్కి పిలుస్తున్నారు guys అందరూ వచ్చి.
ఆ పిలుస్తా, చేపిస్తా అన్న.
ఆధార్ కార్డు పోయి చెప్పి దానికి ఇక ఆధార్ కార్డు పాన్ కార్డు అన్ని చెప్పి మీ అయ్య పేరు చెప్పి అన్న,
అది టిఆర్ఎస్ దాన్నే అన్న.
మీ డాడీ పేరు ఏంది అది చెప్పి, ఎవరు కొట్టిందంటే మా డాడీ కొట్టిందని చెప్పి చెప్పి.
నువ్వు ఏదైనా చెప్పుకో అన్న, నాకు ఇగో బండి నా ప్లీజ్ అన్న.
మళ్ళీ ఏంది మా చిన్న పిల్ల అంటున్నావు, బేబీ అంటున్నావు.
అవును, దానికి ఇప్పుడు మొత్తం అది పూజ గీజ చేసి
సరే దాని అయ్య పేరు ఏం చెప్పు,
సన్న సన్న ఎంత తీసుకురా పువ్వు.
దాని అయ్య పేరు, దాని చెల్లె పేరు, దాని అమ్మ పేరు అన్ని చెప్పు.
ఫస్ట్ duke స్ప్లెండర్.
అరే బండి కొట్టున్నారు అయితే
ఓయ్ అన్న అర్థం చేసుకో అన్న, దానికి పూజ అయింది అంతే.
ఇప్పుడు గాయజుగో బిచ్చపోలు లేక బయట పిలిపించి మాట్లాడిపిస్తుంది చూడు. అరే
సాయి వద్దన్నా, సాయి ప్లీజ్ వద్దన్నప్పుడు.
బండి ప్రామిస్ తీసాను అప్పుడు నేను జన్మ తెలియదు.
అరే అర్థం చేసుకున్నా, ఇప్పుడిప్పుడే పూజ అయింది దానికి, అందరి కాదు దానిపైననే ఉంది. అరే ఇటు పోతా, అరే అన్న కాలు మొక్కుతాను, ఎందుకు అర్థం చేసుకో.
చలో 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 మళ్ళీ మళ్ళీ మన యాక్టింగ్
వద్దు వద్దు అన్న, అర్థం చేసుకో అన్న, వద్దన్న బండి.
అర్థం చేసుకో అంటే ఒక్క నిమిషం బండి చూస్తారు
మరి మరి
చేస్తుంది ఏదో బండి కింద పెట్టుకున్నావు.
టూ మంత్స్ అనుకో, త్రీ మంత్స్.
ఆల్రెడీ బయట తిరిగినా Priyanka వర్షం
అరే పూజ కోలేదా అన్న మనము?
ఏ యాక్టింగ్ పూజకి అప్పుడు ఏం బాగా పడలే
అదే వాన పడ్డది అన్న, నైట్ కూడా నేను ఇంటికి రాగా వాన పడాలి, నిజం చెప్పు.
పడలే పడలే.
అబద్ధం చెప్పడానికి నీకు ఉండాలి.
ఈ కవర్ దీన్ని కాదు, సగం సగం కవర్ చేసినావు.
అయ్యా కవర్ ఇస్తాను కదా ఫ్రీగా, అందుకే ఆగినా.
గాయస్ మేము ఏది ఫ్రీగా వస్తే అదే చూస్తుంది.
అవును అది
ఫ్రీగా పియానో వస్తే మీద అవుతుంది గైస్.
సో గైస్ మన బండికి అంటే మనం వేసుకున్న బట్టలు ఎట్లా దీనికి కవర్ ఎట్లా గైస్, అందుకే ఆగినా.
దేన్ని కవర్ చేసేది కవర్ చేస్తావు, నేను కవర్ చేస్తావు.
తీసేటప్పుడు కవర్ తీస్తా.
ఏం చేస్తున్నామో Priyanka రమ్మంటే ఇగో ఉట్టి ఒక్క రోజుకి ఎంత పెద్ద మురిపం చేస్తుంది ఈమె.
ఇగో ఎట్లా వెళ్ళిపోయింది
ఇక ముందు ముందు ఏం చేస్తుంది
కొత్త బండి ఎవరైనా కొత్తగానే చూసుకుంటారు, పాతగా అయితే అప్పుడు
జర బండి ప్రాబ్లం ఇస్తే ట్రబుల్ ఇస్తే పెట్రోల్ అయిపోతే సర్వీసింగ్ అప్పుడు
అర్థమైందా? నేను ఇట్లానే చూసుకుంటాను.
ఓం నడు నిమ్మకాయ ఎండిపోయింది అది.
అయ్యో అన్నా చేయడం బండి మీద చేతి
నిమ్మకాయలు ఎండిపోయినా చెప్పినావు, ఏడింటిపోయినా ఎంత ఫ్రెష్ ఉన్నాయి చూడవు.
వాన చూడు, వాన
ఈ నిమ్మకాయ చేస్తాను, పులిహోర వేసుకుని తినొచ్చు.
షర్బత్ షర్బత్
తీసుకొని పోమన్నా.
నువ్వు తిను, నాకు
అయ్యో నీకు నేను తింటా.
అన్నా నడానా మనం నేను కూడా పికప్ చేసుకొని రాదు సార్, నువ్వు కూడా
ఇప్పుడు నడుచుకున్నారా నువ్వు? బాగా నడుచుకున్నా, ఏం చేస్తావు చేయి.
నడిచిన కాడికి వచ్చేసి నడుచుకుంటా, ఓకేనా?
ఇక రేపటికి కాల్ చేసి గమ్మ రావాలి. నువ్వు బండి మీద
సరే అన్న, ఎట్లానో వస్తా అని వస్తా అన్న. వర్షం వస్తే బండి అయితే తీయ అన్న, ఖరాబ్ అవుతుంది.
నువ్వు బండి తీసుకునే రా. రేపటి ఎట్లా
బాబు
లేదన్నా నేను నడుచుకుంటూ వస్తా. ఇప్పుడు ఏంది టైం రావడం ఇంపార్టెంట్.
బండి ఎందుకు కొన్నావు? ఎందుకు కొన్నావు?
ఎందుకు కొన్నానంటే నాకు ఏదైనా తెలుసా, వర్షాకాలంలో పాపం దానికి జ్వరం గిరం వస్తే
సరే నువ్వు ఏమో బేలు ఎట్లా వస్తుంది నాకు జ్వరం వస్తుందంట గైస్ బండి.
ఒక బైక్ లవర్ ఉంటుందా? నీకు కూడా ఉంటుంది అన్న, నీకు కూడా ఉంటది, నీకు కూడా ఉంటది, నీకు ఉండదు.
నిజంగా పిచ్చి లేక పిచ్చి మన బండ్లు లేవు,
బండ్లు మేము కాదు బైక్ లవర్
పోలే అన్న. ఈ మషిన్ ఈ మషిన్ అయితే నేను అసలు ఏం దాని పేరు, దీని పేరు పెట్టాలి ఇప్పుడు.
మషీనా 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 పెట్టుకో మీ డాడీ పిలిచి twenty one days guys twenty one days చేసి పేరు పేరు పెడుతుంది.
ప్రజెంట్ బేబీ దీని పేరు.
ఇదేంట్రా అయితే?
అది చేసినాకనే బండి తీసేది ఉంది, దాని పేరు ఉంది
ఇంత కంజూస్ లెక్కలు పనికి రావుతాయి అంట.
అన్న. కన్ఫ్యూజ్ లెక్క నీకు కనిపిస్తున్నా, నా పేరు కనిపిస్తలేదా చెప్పు
అన్నా ఈమె అరే ఇది తీనా పెట్రోల్ కు పైసలు లేవు, పెట్రోల్ లేదు అలా.
అవునా అవునా అవునా
పెట్రోల్
పెట్రోల్ పైసలు గాయస్ పెట్రోల్ పైసలు లేదు అంట పాప. అరే నువ్వు కాల్ చేసి చెప్తే పైసలు ఇస్తున్నా Priyanka.
అన్న. పైగా నేను అడగాను, బండి ఏడో పెట్రోల్ లేదని చెప్తావు.
అరే అది కాదు మన నువ్వు ఎందుకు
వద్దు అవసరం లేదు, పెట్రోల్ లేదా చిన్న వద్దు పోతే మళ్ళీ.
ఇస్తామంటే గుడ్డీలు అయితే ఫుల్ కొట్టేస్తే ఇప్పుడు పెట్రోల్ ఉంటాయి దాంట్లో.
ఎంత ఉంటుంది పెట్రోల్? పైప్ వేసి మొత్తం మన వల్ల పోసుకుని పోదాం.
ఉంటుంది అయితే లేదు, పెట్రోల్ లేదు అయితే
మేము మేము మొత్తం
పెట్రోల్ ట్యాంక్ ఓపెన్ చేస్తే అలా పైప్ పడుతుంది డైరెక్ట్.
వద్దు వద్దు, లేదు లేదు.
ఉందా అసలు పెట్రోల్? లేదా? నిజంగా నిజంగా పెట్రోల్ లేదు. మేము అందుకే బండి లోపల పెట్టేసి కవర్ బయట వేస్తుంది.
సరే పోనీ, లేదు లేదు గైస్, లేదు గైస్.
పెట్రోల్
సో గైస్ ఇలా నన్ను ఎప్పుడు జోకర్లా ట్రీట్ చేసేవారు ఎవరు కాదు.
ఆడాళ్ళు నీకు జోహార్లు.
చూసి అట్లా గుంజేస్తుంది.
రబ్బా చేస్తుంది
ఇప్పుడు ఏందన్నా నేనైతే బండిది అర్థం చేసుకో అన్న, దానికి అది ఇంకోసారి పూజ చేపించి పేరు పెట్టించేది చేపిస్తాను నేను.
మీరా? అదేమి ఇంకొక మళ్ళీ వెళ్తుంటాం.
ఇది అంచల్ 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 బయట
మళ్ళా halchal priyanka బండి ఎట్లుండాలి, అల్చల్ అల్చల్ ఉండాలి.
ఏమని రాసావు దానిపైన? పేరు ఏం పెడతావు? ఏమో నీ పేరు నీ ఇష్టం, నాకు తెలియదు. ఇప్పుడైతే నువ్వు రెడీ అయింది రా. ఒక పేరు ఇంకేం పెడుతుంది?
అనే ఇగో రేపంత అయితే ఇట్లా ఏమక్క చెప్పనా మొత్తం.
ఇంకో Priyanka అంతా మజాక్ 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 కాడకు అర్థమైంది.
నేను వస్తా అని చెప్పినా, నా టైంకి రావడం నీకు ఇంపార్టెంట్ అయినా నేను వచ్చేస్తా.
ఇన్ని రోజులు బండి లేకపోతే వచ్చినాం అన్నా, ఇన్ని రోజులు ఇన్ని రోజులు బండి లేకపోతే పిలిచి వచ్చినాం, ఇప్పుడు కూడా ఏందన్నా ఇది
ఇప్పుడు బండి పెట్టుకుని వస్తలేదు గాయస్, మీరే చెప్పారు గాయస్, అది ఏమనుకుంటుందో ఏమో మనసుకి.
ఈ టార్చర్ మాకు ఊకేనా? ఎన్ని రోజులు మా టార్చర్ ఇది.
నడుచుకుంటున్నారా ర్యాపిడోనారా ఎట్లన్నా రా.
ఎట్లా చేసుకున్నా
సరే నడుచుకుంటూ వస్తా కానీ బండి అయితే అయితే ఫైనల్. వర్షం పడే
నువ్వేమన్నా చేసుకో, నడుచుకుంటున్నారా అట్లా?
నువ్వు వర్షం పడని తుఫాన్ రాని నువ్వు ఎట్లా ఈత కొట్టుకున్నా నా బోట్లన్నా రాడి.
నేను ఎట్లా అన్నా వస్తాను అన్న, వీళ్ళ మాటల్లో వచ్చినావు నువ్వు.
మేము మళ్ళీ ఇంటికాడ అర్థమైందా?
సరే అన్న వదిలే, నువ్వు కూడా మారిపోతున్నావు వదిలే.
నువ్వు బండి వచ్చినా నువ్వు మారుతున్నావు, అర్థమైంది.
నువ్వు బండి వచ్చి నువ్వు
అయ్యా నా బండి వచ్చిన ఇప్పుడు అన్న ఇంట్లో చిన్న పిల్లలు వచ్చినప్పుడు ఎట్లుంటది అన్న చెప్పు, నువ్వే చెప్పు,
యాటిట్యూడ్ కొమ్ములు ఎరినాయి గాయస్, ఇగో కొమ్ములు గాయస్.
ఇప్పుడు చిన్న పిల్లలు వస్తే మీ డాడీ మీ మమ్మీ కాలు కడుకుని లోపల వస్తారా?
నువ్వే చెప్పు.
చిన్న పిల్ల వచ్చింది ఇంటికి అని చెప్పి
మళ్ళీ చిన్న పిల్లలు బయట ఎందుకు పెట్టినా మళ్ళీ ఇంట్లో పెట్టుకోపో,
అవును మళ్ళా
ఇంట్లో పెట్టుకోపోమని
మళ్ళీ మంచం మీద వండి పెట్టుకో.
ఇల్లే అది, ఇల్లే అది.
మళ్ళీ
పో ఇంట్లో పో, వంట
ఎక్కువ తక్కువ మాట్లాడకు పోయి కాడికి
వెళ్ళిపోయి ఇంటికి పో, ఇంట్లో పోయి.
అన్న ఇప్పుడు ఏందన్న నాకు అర్థం కావట్లే.
నువ్వు జల్దీ రా మళ్ళా.
నా బండి పైన ఎందుకు ఏడుస్తుర్రు అన్న రాగానే?
ఈమె ఒక్కదాందరినే బండి ఉంది, ఈమె బండి మీదనే ఏడుస్తున్నాయి.
నేను బండి పైన ఏడుస్తలేము తల్లి, మేము ఏమంటున్నాం
కానీ నేనే
ఎందుకో ఈయన రాయి ఎత్తేస్తుండు, ఈయన రాయి కొట్టేస్తా అంటుండు, పోతుండు, స్క్రాచ్ పెట్టాడు.
ఇటువంటి బండ్లు ఇన్స్టాలో కొత్త కొత్త
మాకు ఇంట్లో దాస
ఇగో రాయెత్తేస్తున్నా కూతురు.
చెప్పాలి వాళ్ళ కళ్ళకి ఏం చేయాలి? కళ్ళని వాళ్ళ కళ్ళని నాలుగు నాలుగు కళ్ళు ఉన్నాయి, నీకు రెండు కళ్ళు ఉన్నాయి.
ఏ నీ బండి రాగానే కళ్ళు మూసుకోవడం సార్, ఈమె రాగానే కళ్ళు మూసుకో ఎట్లా
Priyanka
अबे साले, एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए।
పక్కన పెట్టరా.
అది అటెండ్ చేస్తారు ఇక మళ్ళీ వాళ్ళు యాక్టింగ్ చేస్తారు, నవ్వు ఇంకా మంచిగా.
సరే.
బండి రాని ఏదో చేతికి దొరికిన ఏదో రోజు.
ఆ కరెక్ట్ టైంకి రాకపోతే ఈమెకి నేను చూపిస్తాను ఇప్పుడు, అప్పుడు చూపిస్తాను నేను.
ఎట్లుంటా అప్పుడు డిఫరెంట్ ఉంటాయా?
సడన్ వీళ్ళిద్దరు మాటలు
వాళ్ళ మాటలు అరే వాళ్ళిద్దరు మాటలు వాళ్ళిద్దరు టైం
నేనేం చెప్పినా ఇప్పుడు?
నువ్వు కూడా అర్థం చేసుకోవట్లేదా?
నేను చెప్పిన అన్నకి
వాళ్ళిద్దరు టైంకి వచ్చారు. నువ్వు బండి కొన్నావు అన్ని కొన్నావు, టైంకి రానికి నొప్పిలేస్తుంది నీకు.
సరే టైంకి వచ్చిర్రు కదా, నే నేను చెప్తున్నా బెన్నర్కి కాల్ చేయి ఇప్పుడే. నేను వచ్చి పోయినానా లేదా కనుక్కొని చెప్పు.
అంటే ఎట్లా వచ్చిందో ఇప్పుడు, అప్పుడు ఎట్లా వచ్చినావు?
నడుచుకుంటూ వచ్చినా.
అబ్బా యాక్టింగ్ ఇది బండి మీద వచ్చింది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
బండి ఈమె బండి మీద వచ్చినట్టు
ఏ బండి మీద వచ్చింది?
ఇప్పుడు నేను తెలియదు.
అందుకే యాక్టింగ్.
అమ్మ తోడు,
రాలే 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 అంటుంది.
ఈమె నడుచుకుంటే ఏ దినం వచ్చిందనా?
అమ్మ తోడేసి అబద్ధాలు ఆడదు కదా ఆమె.
అమ్మ తోడు, నేను అసలు నీ నీలాగా అబద్ధాలు లక్షణాలు లేవు నా దగ్గర.
కాదు, నడుచుకుంటే ఏ దినం రాలే.
లే నువ్వు నేను ఫిఫ్టీన్ మినిట్స్ లో ఉంటా ఆడికి, ఫిఫ్టీన్ కూడా కాదు ఫైవ్ మినిట్స్ లో ఉంటా ఆడ.
ఏడా ఇప్పుడు ఫైవ్ మినిట్స్ ఇక్కడనే వెయిట్ చేసి వచ్చేసి.
ఈమె మెల్ల పైనకి ఎక్కి కింది వరకు ఫైవ్ మినిట్స్ అయిపోతుంది.
సరే రా అన్న పోదాం. నేను నేను నడుచుకుంటా ఎట్లా వస్తా చూడు.
మెల్ల పో మనము
ఇవన్నీ నువ్వు యాక్టింగ్ చెప్పి నాకు అర్థమైందా? బండి రాగానే ఒక లెక్క, బండి లేనప్పుడు ఒక లెక్క.
సరే అన్న. ఫస్ట్ ఫస్ట్ గైస్ టైంకి వచ్చేదే నేను, మళ్ళా ఎవ్వరు లేరు అనేసి నేను ఇంటికి వచ్చేసిన.
గాయ్ ఈమె కావాలని చేస్తుంది గాయ్, అర్థమైపోయింది. ఇవన్నీ బేకార్ మాటలు ఏమై బండి మీద ట్రాల్ కూడా నీకు వచ్చింది, వాళ్ళు ఉన్నారు లేదా అని చూసుకుని కొనికి వచ్చినావు అంతే.
నేను బండి తీయాలి నిజం చెప్తున్నా.
బండి తీయని తాళం నీకు ఈడ
వర్షంలో బండి తీసానా?
నేను జోక్ మా అన్న కూడా
వర్షంలో
వర్షంలో బండి
తీసుకొస్తుండే.
బండి కనిపించింది అనుకో, ఈ బండి వర్షంలో వీడియో పెడతా కదా, అదే రోజు వీడియో పెడతా.
కానీ నేను తీసుకో చెరువులో నొక్కేస్తే బండిని చూడ.
నువ్వు చెరువులో మోరీలో ఇట్లా నుంచి నుంచి నిన్ను కూడా
ట్యాంక్ బండ్ సీదా ట్యాంక్ బండ్ పెడతా బండి.
నేను ఆల్రెడీ ఇగో నా మోర్లో ఆల్రెడీ ముంచినాం నా బండి.
నుంచి నుంచి తీసి కడుగుతాం అలా. అది తెలుస్తుంది ఆ బండిని చూస్తేనే.
నీ బండిని తిడుతుంది మళ్ళీ.
కథ మేము బండి దొరికి ఈమె బండి
రాను రాను నీ బండి బిడ్డనే అవుతుంది చూడు.
పోనీ నేను అవనియాను కదా.
దొరికిందనుకో చే కథమే, నాకు కథమే ఆమె బండి చే. ఆమె ఒక పెద్ద ప్లాన్ ఉందా, నన్ను తర్వాత రివీల్ చేస్తాను.
ఆ పెద్ద ప్లాన్ అది వర్కౌట్ అయ్యేది
గాయస్ ఆ ప్లాన్ గురించి వెయిట్ చేయరి.
ఇప్పుడు కొత్త బండి అని చెప్పి కొంచెం
వర్కౌట్ కాదు.
అది అది ఏందో షోరూమ్ లోనే వేసేసిన నేను, కానీ ఎవరు తెలియదు అది.
అవుతున్నాం అంతే.
ఆ బండి అయిపోతుంది అది.
అయిపోతాం, అయిపోతుంది, పక్కా అయిపోతుంది.
ఏ పోలీస్
ఎందుకు సార్ ఇట్లా చేస్తున్నావు?
ఏమన్నా చేస్తున్నావు? ముఖం కూడా అట్లా చేస్తున్నావు.
పోనీ నీ
ఏం కాదు, ఉట్టి అట్లా ప్రాంక్ కాదు, మజాక్ ఆడుతుంది సార్, ఏం లేదు గైస్.
ఎలా చేస్తున్నావు?
నేను బండి వేరే దగ్గరికి అయితే పెట్టడం కంపల్సరీ. ఇప్పుడు ఈడ పెట్టా, ఏడైనా పెడతా.
ఆ వేరే అపార్ట్మెంట్ ఏదైనా పెట్టుకోపో.
సరే సరే బాయ్.
మీకైతే వాళ్ళిద్దరికి కనిపించకుండా చేస్తా.
నువ్వు మమ్మల్ని తిట్టలేదు కానీ.
అరే పోవా సాయి, పో పో పోవా సాయి, పో పో వస్తున్నావు, అరే పో.
బాయ్ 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 పోతున్నా. అవును, bye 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 five minutes లా వా.